Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు రాహుగ్రహ అంగగోచార ఫలితాలు. ప్రత్యేకంగా మీనరాశిలో శని రాహుల కలయిక ఉండడం మూలకంగా నేను ఈ అంగగోచారాలు కూడా ఎలా ఉంటాయి అనే దాంట్లో దృష్టితో ఈ అంగగోచారాల ఫలితాలను చెప్తున్నాను. అయితే మనకు శని పూర్వాభాద్ర నక్షత్రంలో ఉంటున్నప్పటికీ అంగగోచార పద్ధతిలో గురువు యొక్క ప్రభావం చేత పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎలా ఎస్కేప్ అవుతున్నారో ఈ రాహు యొక్క ఫలితం కూడా ఎలా ఉంటుందో మనం గమనించి చెప్పాలని అనుకుంటున్నాను. అయితే మనకు అశ్వని నక్షత్రం, భరణి, కృతికా నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అశ్వని, భరణి, కృతికా నక్షత్ర జాతకులందరూ కూడా ఈ యొక్క రాహు యొక్క ఎఫెక్టు అనుకూలంగానే ఉంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తిక, రోహిణి నక్షత్ర జాతకులకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. కేవలం మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పృష్ఠభాగంలో రాహు ఉన్నాడు కాబట్టి కొద్దిగా వారికి ఉన్నటువంటి వ్యాధులను డెవలప్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే కర్కాటక రాశిలో పునర్వసు నాలుగు, పుష్యమి ఈ నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి వాళ్లకు కొద్దిగంత వ్యాధి సంబంధితమైనటువంటి సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆశ్లేష మఖా నక్షత్ర జాతకులు అంటే ఆశ్లేష నక్షత్ర జాతకులకు కొంత ధన నష్టం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సింహరాశిలో ఉన్నటువంటి మఖా నక్షత్ర జాతకులకు కూడా ధన నష్టం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సింహరాశిలో ఉన్నటువంటి పుబ్బ, ఉత్తర నక్షత్ర జాతకులకు రాహు నాభియందు సంచారం చేస్తున్నాడు కాబట్టి ధనవృద్ధి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే హస్త, చిత్త, స్వాతి, విశాఖ నక్షత్ర జాతకులకు అంటే హస్త, చిత్త kanyarasi లో ఉన్నాయి. తులారాశిలో ఉన్నటువంటి చిత్త, స్వాతి, విశాఖ నక్షత్ర జాతకులకు వారికి ఉదరమందు స్టమక్ మీద రాహు సంచారం జరుగుతున్నది కాబట్టి ధనలాభం, సుఖం ఈ రెండు కూడా కంఫర్ట్స్, గెయిన్స్, మానిటరీ బెనిఫిట్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. తర్వాత వృశ్చిక రాశిలో అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు కూడా సర్వజన పూజ్యం అంటే వాళ్ళకు లలాటమందు రాహు యొక్క సంచారం జరుగుతున్నది కాబట్టి అందరి చేత ఆదరింపబడతారు, అందరినీ అభిమానిస్తారు, అందరి చేత అభిమానింపబడతారు. అలాగే ధనుర్రాశిలో ఉన్నటువంటి మూల పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు రాహు యొక్క సంచారం పూర్వాభాద్రలో ఉన్నంత వరకు అంటే ఇప్పుడు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి వచ్చిన పూర్వాభాద్ర చాలా కాలం ఉంటాడు కాబట్టి పూర్వాభాద్ర నక్షత్రంలో సంచారం ముగిసేంత వరకు రాహు యొక్క ప్రభావం మూలా నక్షత్ర జాతకులకు, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు సర్వజన పూజ్యం, బాగా అందరి చేత అభిమానం ఆదరణలు పొందేటువంటి అవకాశాలు రాహుగ్రహంతో ఏర్పడుతున్నది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కేవలం మూ ధనుర్రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ, మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు భయం సంప్రాప్తమవుతున్నది రాహు మూలకంగా. కాబట్టి ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు భయాన్ని పారదోలవలసిన అవసరం ఉంటుంది. తర్వాత మకర రాశిలో కూడా ఉత్తరాషాఢ, శ్రవణ నక్షత్ర జాతకులకు చాలా ఇబ్బందికరంగా కనబడుతున్నది ఒక రకంగా. ఎందుకంటే ప్రత్యేకంగా శ్రవణ నక్షత్ర జాతకులకు కొద్దిగా ఈ రాహు యొక్క సంచారం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఫేస్ మీద రన్ అవుతున్నాడు కాబట్టి. అలాగే ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు రాహు యొక్క సంచారం పూర్వాభాద్రనే నడుస్తున్నది కాబట్టి ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు శిరమందు నడుస్తున్న పట్టాభిషేక అంటే మంచి యొక్క యోగాలే రాహు సంప్రాప్తం చేస్తున్నాడు. అంటే ఇక్కడ శని కన్నా గురువు, రాహువు పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు చాలా సేఫ్ సైడ్లో ఉంచాడు. ఎక్కువగా ఆలోచించవలసింది రాహు మూలకంగా ఇబ్బంది పడుతున్నది ఎవరయ్యా అంటే ఉత్తరాషాఢ, శ్రవణం, ఆశ్లేష, మఖ ఈ నక్షత్ర జాతకులు కొద్దిగా అతిగా భయపడుతున్నారు. వీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి నక్షత్ర జాతకులకు చాలా వరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం పూర్వాభాద్ర నక్షత్రం సంచారం అంటే ఈ రాహు చాలా వరకు పూర్వాభాద్ర సంచారం ఎక్కువగా చేస్తాడు కాబట్టి ఈ ఫలితాలు పూర్వాభాద్రలో రాహు సంచరించేంత వరకు రాహు యొక్క ఫలితాలు అంగగోచార రూప్యా మీకు తెలియజేశాను. దీనికి తగినటువంటి పరిహారాలు చేసుకోండి. రాహు గోచారం వాళ్ళు కూడా రాహు ప్రీత్యర్థం, శని ప్రీత్యర్థం కానీ రాహు ప్రీత్యర్థం కానీ మీరు అభిషేకాలు, జపాలు, తపాలు ఇవి చేసుకోవచ్చు. రాహుగ్రహ స్తోత్రం చూసుకోవచ్చు. ఎవరైనా వీలైనటువంటి వారు తప్పకుండా రాహు సంబంధం ఉన్నటువంటి వాళ్ళు తమిళనాడులో ఉన్నటువంటి తిరు నాగేశ్వరం ఒకసారి వెళ్ళి అక్కడ కూడా రాహుకాలంలో పూజలు చేసుకోవచ్చు. ఎక్కడైనా ఒక శివాలయంలో రాహుకాలంలో పూజలు చేయండి, అవి కూడా మీకు అనుకూలంగా ఇస్తాయి. కాబట్టి ఇవి అంగగోచార ఫలితాలు మీకు ఇందులో తెలియజేశాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.